మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome back to Suman T V. నేను మీ సంజయ్. ఈరోజు మనతో పాటు ఉన్నారు తెలంగాణ హైకోర్టు అడ్వకేట్ కృష్ణకాంత్ గారు. సార్తో మాట్లాడి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తే ఇన్ఫ్లుయెన్సర్కి ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉందో కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
రీసెంట్గానే తెలంగాణ ఎండి సజ్జనార్ గారు ఇన్ఫ్లుయెన్సర్కి, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్కి ఒక హెచ్చరిక అనేది జారీ చేయడం జరిగింది. బెట్టింగ్ యాప్స్ని, గేమింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తే శిక్షార్హులే అని చెప్పేసి ఆయన హెచ్చరించడం జరిగింది. అసలు ఆయన ఎలా హెచ్చరించడానికి గల కారణం ఏంటంటారు? ఒకవేళ సోషల్ మీడియాలో ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ సంథింగ్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరన్నా సరే ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తే ఏమన్నా శిక్షలు పడే అవకాశం ఉందంటారా?
తప్పకుండా అండి.
ఉమ్.
ముఖ్యంగా మన I T ministry, Ministry of Information Technology and Broadcasting, మన సెంట్రల్ మినిస్ట్రీ కూడా రీసెంట్గా మొన్న లాస్ట్ ఇయర్ మార్చ్లో కూడా దీని మీద ఒక పెద్ద ప్రెస్ రిలీజ్ చేయడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో దానిలో వాళ్ళు చెప్పింది కూడా ఇదే, ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఇతరత్ర ఎవరైతే ఈ ప్రమోటర్స్ ఉన్నారో వీళ్ళందరూ ఈ ఆన్లైన్ గేమింగ్ యాప్స్ని యూజ్ చేయకూడదు. వాళ్ళ యొక్క ఛానల్స్లో, వాళ్ళ యొక్క సోషల్ మీడియా ఛానల్స్లో ఈ ఆన్లైన్ గేమింగ్ అడ్వర్టైజ్మెంట్స్ కానీ యాడ్స్ కానీ వాళ్ళు ఇస్తే definitely they can be prosecuted for that under Consumer Act two thousand nineteen.
ఉమ్. ఉమ్. um.
దాని ప్రకారంగా కూడా ఇంటర్మీడియరీస్ అంటారు వీళ్ళని. అంటే ఎవరైతే వీళ్ళు ఒక పలానా వేరే గేమింగ్ ప్లాట్ఫామ్కి సంబంధించిన ఒక కంపెనీకి సంబంధించిన గేమింగ్ యాప్ని వీళ్ళ ఛానల్ ద్వారా ప్రమోట్ చేస్తే దీ వీళ్ళని మధ్యలో ఇంటర్మీడియరీ ఇంటర్మీడియరీస్ అంటారు వీళ్ళని.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఈ ఇంటర్మీడియరీస్ వీళ్ళ మీద ఏమేమి శిక్షలు యాక్ట్స్ వర్తిస్తాయంటే, ఒకటి నేను చెప్పినట్టు Consumer Protection Act two thousand nineteen ఒకటి వర్తిస్తుంది.
ఉమ్. ఓకే.
సో అలాంటి యాక్ట్ ప్రకారం వీళ్ళు ఇలాంటివి ప్రమోట్ చేస్తే వీళ్ళ మీద ఫైన్స్, హెవీ ఫైన్స్, ఆ ఫైన్స్ వీళ్ళు కట్టకపోతే ఇమీడియట్ ఇంప్రిజన్మెంట్ ఇలాంటివి కూడా ఉంటాయి వీళ్ళకి.
ఉమ్. ఉమ్.
అది కాకుండా I T Act, Information Technology Act two thousand ప్రకారం సెక్షన్ సెవెంటీ నైన్ కూడా వర్తిస్తుంది.
ఉమ్. ఉమ్.
సెక్షన్ సెవెంటీ నైన్ ఏం చెప్తుందంటే the same thing again, intermediaries, ఇలాంటి ఇంటర్మీడియరీస్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైనా వీళ్ళ ఛానల్స్లో, సోషల్ మీడియా ఛానల్స్లో పలానా gaming apps, unauthorized unauthorized gaming యాప్స్ని వీళ్ళు ప్రమోట్ చేసినట్టయితే తప్పకుండా వాళ్ళు దానికి మూల్యం చెల్లించాల్సిందే.
ఓకే. ఉమ్.
ఖచ్చితంగా పెనాల్టీస్ పడితే at the same time imprisonment కూడా ఒక టూ ఇయర్స్ వరకు అలా పడే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఉమ్. ఓకే సార్, ఇక్కడ చూసుకుంటే సార్ చాలామంది బయట రకరకాల ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేస్తుంటారు, పెద్ద పెద్ద కంపెనీస్ని ప్రోడక్ట్ వాటిని ప్రమోట్ చేస్తుంటారు. సో వాళ్ళు చేసేది వీళ్ళు కూడా చేస్తున్నారు కదా సార్ యాజ్ ఏ ఇన్ఫ్లుయెన్సర్స్గా. సో వీళ్ళకి ఎందుకు ఇలాంటి శిక్షలు పడే అవకాశం ఉందంటారు?
అది వేరే, ఇది వేరే అండి.
ఉమ్.
ఎందుకంటే మిగతా ప్రోడక్ట్స్ అనేది జస్ట్ అది government authorized products and whatever it is, దానికి ఒక కంపెనీ ఉంటుంది, వాళ్ళు ప్రమోట్, వాళ్ళు వీళ్ళకి ఇది చేస్తారు, ప్రమోట్ చేస్తారు.
um. ఓకే.
అండ్ అవన్నీ Authorised and licensed products అవి.
ఉమ్. ఓకే.
ఇక్కడ ఏంటంటే ఇక్కడ గేమింగ్ కంపెనీస్ అవి ఎక్కడ ఉంటాయో తెలీదు. అది చైనా కంపెనీస్ అయి ఉండొచ్చు, హాంకాంగ్ అయి ఉండొచ్చు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ పెట్టిన కంపెనీస్ అయి ఉండొచ్చు.
ఉమ్. ఉమ్.
వాటికి ఒక ఆథరైజేషన్ లేదు, అన్లైసెన్స్డ్ ఉంటాయి అవి.
ఉమ్. ఉమ్.
జస్ట్ ఆన్లైన్లో ఇవాళ రేపు ఏంటంటే ఆ సోర్స్ కోడ్ ఏదైతే సోర్స్ కోడ్ ఇది ఉంటుందో, ఆ కంపెనీ ఎక్కడి నుంచి ఉంటుంది, ఆ గేమింగ్ యాప్ సోర్స్ కోడ్ ఉంటుందో, ఆ సోర్స్ కోడ్ని కనిపెట్టడం కూడా కష్టం.
ఉమ్. ఓకే.
అది ఎక్కడి నుంచో వాళ్ళు ఆపరేట్ చేస్తూ ఉంటారు, హాంకాంగ్ నుంచి, అక్కడి నుంచి, ఇక్కడి నుంచి.
ఉమ్. ఉమ్.
నేను చెప్పినట్టు ఈ లోన్ యాప్స్ ఎలా ఉన్నాయో సేమ్ అదే టైప్లో గేమింగ్ యాప్స్ కూడా రకరకాల వేరే కంట్రీస్ నుంచి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కూడా ఇలాంటి శక్తులు కూడా వాళ్ళని లాంచ్ చేస్తారు అనమాట.
అవును. ఓకే.
అలాంటి యాప్స్ని జనాలు వాడటం వల్ల అందులో వాళ్ళ బెట్టింగ్స్కి అలవాటు అయిపోయి వాళ్ళ సంపాదనని పోగొట్టుకొని అప్పుల పాలైపోయి లాస్ట్కి కుటుంబాల మధ్య గొడవలు అయిపోయి ఇలాంటి సోషో ఎకనామిక్ ప్రాబ్లమ్స్ చాలా అవుతున్నాయి దేశంలో.
ఉమ్. ఉమ్.
సో దానికి అనుగుణంగానే మొన్న నేను చెప్పినట్టు Ministry of I T and Broadcasting ఇలాంటి స్ట్రిక్ట్
హ్మ్. హ్మ్.
రూల్ ఒకటి పాస్ చేయడం జరిగింది. ప్రెస్ రిలీజ్ కూడా చేశారు వాళ్ళు.
ఓకే.
సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము, మీరు ఎలాంటివి కనుక చేస్తే మీ మీడియా ఛానల్స్లో అని చెప్పి క్లియర్గా చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గా మనం సజ్జనార్ గారిని కూడా చూసుకుంటా, ఆయన కూడా అదే సోషల్ మీడియాలో ట్వి ట్విట్టర్లో ట్వీట్ చేయడం జరిగింది.
హ్మ్. అవును.
ఇలాంటివి చేస్తే the same thing what the Ministry of I T and Broadcasting వాళ్ళు చెప్పారో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు, అదే విషయం ఆయన కూడా చెప్పడం జరిగింది.
హ్మ్.
సో మీరు ఇలాంటివి చేస్తే మాత్రం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇలాంటి అన్ఆథరైజ్డ్ గేమింగ్ యాప్స్ మీద మీరు ప్రమోట్ చేసి ఇలాంటి జనాల జీవితాలతో ఆడుకుంటే మాత్రం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం మీ మీద అన్నట్టుగా చెప్పారు వాళ్ళు.
ఈ విషయం పైనే కన్స్యూమర్ యాక్ట్ కూడా ఫైల్ అయ్యే అవకాశం ఉందంటున్నారు కదా! అసలు కన్స్యూమర్ యాక్ట్ అనేది వీళ్ళపై ఎలా ఫైల్ చేస్తారు? అంటే ఒక ప్రోడక్ట్ సంబంధించి ఏదైనా సంథింగ్ వాళ్ళు ఇచ్చిన ఆహ్, వాళ్ళ సంథింగ్ నీడ్స్ గాని, లేకపోతే వాళ్ళు ఇచ్చిన టేస్ట్ గాని ఏదైనా లేకపోతే అలాంటి వాళ్ళపై కన్స్యూమర్ యాక్ట్ గాని, అది సరిగ్గా వినియోగదారితం కాకపోయినా సరే ఈ విధంగా అమలు చేసే అవకాశం ఉంది. కానీ ఒక బెట్టింగ్ యాప్ కన్స్యూమర్ యాక్ట్‌కి ఎలా లింక్ పడుతుంది?
కన్జ్యూమర్ అంటే మీనింగ్ ఏంటంటే ఎవడైతే ఒక పలానా ప్రోడక్ట్ని వాడతాడో, కొనుక్కోనో లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకునో ఏదో విధంగా చేస్తాడో అది కన్జ్యూమర్ అవుతాడు అతను, ఆ కస్టమర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఏమైందంటే ఈ బెట్టింగ్ యాప్స్ ఏదైతే ఉన్నాయో ఇక్కడ వీళ్ళు సబ్స్క్రైబ్ అవుతారు, ఈ కస్టమర్స్ సబ్స్క్రైబ్ అయ్యి ఆ గేమ్స్ ఆడటం జరుగుతుంది, ఆ బెట్టింగ్స్ చేయడం జరుగుతుంది, దాని ప్రకారం వీళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు.
హ్మ్. ఓకే.
సో ఇక్కడ ఒఫీషియల్గా నేను చెప్పినట్టు ఆ కంపెనీ ఓనర్ ఎవడో తెలియదు, కానీ consumer act two thousand nineteen ఏం చెప్తుంది, ఆ ఓనర్ ఎవడో కాకపోయినా మధ్యలో వీటిని ప్రమోట్ చేసే ఇలాంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు కదా, వాళ్ళ మీద కూడా ఈ consumer act two thousand nineteen వర్తిస్తుంది.
హ్మ్. అవును.
సో మీరు ప్రమోట్ చేశారు కాబట్టి ఇక్కడ మీరు ఎవరైతే ఉన్నారో మీరు ఆ కంపెనీ కింద పేర్కొనబడతారు.
హ్మ్.
అండ్ ఎవరైతే మీ దగ్గర మీరు మిమ్మల్ని చూసి నమ్మి ఆ గేమింగ్ యాప్స్ని వీళ్ళు డౌన్లోడ్ చేసుకుని వీళ్ళు కన్జ్యూమర్లు అయ్యారో ఆ కన్జ్యూమర్లు అలాంటి యాప్స్ వల్ల మోసపోయినా డబ్బులు పోగొట్టుకున్నా దానికి లయబిలిటీ మీ మీద ఉంటుందని చెప్పి ఆ కన్జ్యూమర్ యాక్ట్ ఇక్కడ వీళ్ళ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మీద వర్తిస్తుంది ఆ విధంగా.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
At the same time as I told you I T Act, Information Technology Act two thousand కూడా సెక్షన్ సెవెంటీ నైన్ వీళ్ళ మీద వర్తిస్తుంది.
హ్మ్.
వీళ్ళని ఇంటర్మీడియరీస్ కింద పరిగణిస్తారు ఈ రెండు యాక్ట్స్లోనూ ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో.
హ్మ్. ఓకే. ఓకే.
సో వాళ్ళు ఆ విధంగా ప్రమోటర్స్ కాబట్టి ఆ ప్రమోటర్స్ మీద ఖచ్చితంగా చర్యలు చేసుకునే హక్కు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎవరైతే ప్రమోట్ చేసి ఈ జనాల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, ముఖ్యంగా ఇప్పుడు చూసుకుంటే చాలా మటుకు ఈ గేమింగ్ యాప్స్ అన్ఆథరైజ్డ్, అన్లైసెన్స్డ్ ఉంటాయి.
హ్మ్.
అసలు వాటికి అసలు అసలు లాంచ్ చేసి వాటిని ఆడే ఇల్లీగాలిటీ అదంతా ఎక్కువ ఉంటుంది.
అవును సార్. హ్మ్.
అది they are not legal at all.
అవును.
అలాంటి ఇల్లీగల్ యాప్స్ని వీళ్ళు ప్రమోట్ చేయడం అనేది ఇంకా పెద్ద క్రైమ్ అది. సో దాని పరంగా ఈ రెండు యాక్ట్స్ వీళ్ళకి వర్తిస్తాయి బీయింగ్ ఇంటర్మీడియరీస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఖచ్చితంగా వాళ్ళ రెండు యాక్ట్స్ పరిగణలోకి వస్తారు. సో అందుకని తస్మాత్ జాగ్రత్త, మీరు ఇలా పిచ్చి పిచ్చిగా మీ సోషల్ మీడియా ఛానల్స్లో ఏ గేమింగ్ యాప్స్ పడితే వాటిని ప్రమోట్ చేసి జనాల్ని జీవితాలతో ఆడుకుంటే మాత్రం మీ మీద స్ట్రింజెంట్ స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుందని చెప్పి చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. ఈ ఆన్‌లైన్ స్కామ్స్‌లో ఏమన్నా మన మనీ గాని పోగొట్టుకుంటే ఏదన్నా సంథింగ్ డిజిటల్ అరెస్ట్ గాని ఇలాంటి ఏ సందర్భంలో వితిన్ త్రీ డేస్‌లో కానీ మనం కంప్లెయింట్ ఇవ్వగలిగితే మన అమౌంట్‌ని తిరిగి చెల్లించే అవకాశం ఉందని విన్నాను. అండ్ ఈ బెట్టింగ్ యాప్స్‌లో కూడా మనీ ఏమన్నా పోగొట్టుకుంటే ఎలాంటి అవకాశం ఏమన్నా ఉందంటారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అది అనా as I told you unauthorized gaming apps కాబట్టి అలాంటి వాటిలో మీరు డబ్బులు పోగొట్టుకుంటే డెఫినెట్గా వాటిని సైబర్ క్రైమ్కి కంప్లైంట్ చేసి మీ డబ్బుల గురించి అక్కడ కంప్లైంట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
అండ్ డెఫినెట్గా మీరు చేయాలి కూడా అది.
ఓకే. ఓకే.
చేస్తే అప్పుడు పలానా సైబర్ క్రైమ్ ఏజెన్సీ వారు వాళ్ళు దాని మీ కంప్లైంట్ తీసుకొని దాని అనుగుణంగా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి దాని ప్రకారంగా మీ అమౌంట్ ఏమైనా వాపస్ తెప్పించే ప్రయత్నాలు చేస్తారు. బట్ General ఇలాంటి వాటిలో సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంటుంది.
Yes. Yeah.
ఇలాంటి యాప్స్లో మీరు డబ్బులు పోగొట్టుకుంటే అది ఆ సోర్స్ మళ్ళీ కనిపెట్టి మళ్ళీ అది ట్రాన్సాక్షన్స్ ఎక్కడెక్కడైనా అవన్నీ ఎస్టాబ్లిష్ చేయడం కష్టమవుతుంది. సో మీ డబ్బుల్ని మళ్ళీ వాపస్ తీసుకోవడం అనేది చాలా కష్టమవుతుంది బేసికల్లీ. బట్ మీరు అన్నట్టు టైం is important కాబట్టి విత్ ఇన్ మీరు ఎప్పుడైతే మోసపోయానని మీరు గ్రహిస్తే ఇమీడియట్గా అది కంప్లైంట్ ఇస్తే మాత్రం కొద్ది ఛాన్సెస్ ఉన్నాయి, మీ డబ్బులు వాపస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
Yeah.
But anyways మీరు సైబర్ క్రైమ్కి ఇమీడియట్గా కంప్లైంట్ ఇస్తే మీకు ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే సార్. అండ్ ఈ బెట్టింగ్ యాప్స్ మీ ఉద్దేశం ఏంటి? ఈ వీడియో ద్వారా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను చెప్పేది ఒకటే అండి, ఎందుకంటే చాలామంది ఇవాళ రోజు మనం చూసుకుంటే పొద్దున్నేసి పేపర్స్లో వాటిలో చూసుకుంటున్నాము, చదువుతున్నాము కూడా. ఈ లోన్ యాప్స్ వల్ల, ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది యువత అండ్ మధ్యతరగతి వాళ్ళు వాటికి బానిసలై చచ్చిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
అవును.
ఒక లోన్ యాప్స్ వల్ల ఏమో ఈజీ మనీ వచ్చేస్తుంది లోన్ కింద అని చెప్పి తీసేసుకుంటున్నారు. మళ్ళీ ఈఎంఐలు కట్టలేక హెరాస్మెంట్కి గురై వాళ్ళు ఎలా అయితే వాళ్ళ సోషల్ వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్ అండ్ వాళ్ళ ఫోన్ కాంటాక్ట్స్ అవన్నీ వాళ్ళు తీసుకొని వీళ్ళని బ్లాక్మెయిల్ చేసి వీళ్ళని హెరాస్ చేయడం వల్ల చాలామంది యువత కానీ మధ్యతరగతి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు లోన్ యాప్స్ వల్ల.
అవును.
At the same time gaming apps కూడా అంతే, వాళ్ళు డబ్బులు పోగొట్టుకొని వాళ్ళు అప్పులు పాలై ఇట్లానే సేమ్ ఆత్మహత్యలకి దారితీస్తుంది. సో ఏ విధంగా చూసినా ఇవి రెండు చాలా డేంజర్. మీరు తొందరపడి ఎట్లాగైనా డబ్బులు కావాలి అన్న ఆతృతలో మీరు ఇలాంటివన్నీ డౌన్లోడ్ చేసుకుని యాప్స్ని మీరు ఇలాంటివన్నీ వాడారంటే అది మీ ప్రాణాలకే ప్రమాదం. So it's better you restrain and refrain from such apps and మీరు దూరంగా ఉండి మీరు హాయిగా ఉంటే బెటరు.
Yeah.
ఎందుకంటే ఈ మెంటల్ టెన్షన్, ఈ ఫిజికల్ టెన్షన్స్ ఇవన్నీ అలాంటి యాప్స్ని డౌన్లోడ్ చేసుకుని మీరు పడే కంటే అదేదో మీకు తెలిసిన ఫ్రెండ్ దగ్గర ఎక్కడో దగ్గర మీకు ఎంత ఎమర్జెన్సీ ఉంటే చిన్న అప్పు తీసుకొని దాని తర్వాత అతనికి మెల్లిగా కట్టుకోవడం చాలా సేఫ్.
Yes. Yes.
ఇలాంటి వాటిలో మీరు పడి ఇలాంటివన్నీ హెరాస్మెంట్ గురై మీరు ఆత్మహత్యలు చేసుకొని మీ ఫ్యామిలీని అన్యాయం చేసే కంటే మీరు జాగ్రత్తగా ఉండి be safe and be cautious అనేది నేను చెప్తాను.
Absolutely. Thank you sir. Thank you very much.
Thank you.